ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. b.kothakotalo నకిలీ బంగారం విక్రయాలపై దాడులు, ఏకకాలంలో కమర్షియల్ టాక్స్ అధికారుల సోదాలు. అంగళ్లులో మరో బోర్డు పడింది. హంద్రీ నీవా కాలువకు చెందిన ఆక్రమణ భూమిలో హెచ్చరిక bordu erpatu. పరిహారం ఇవ్వకపోతే రోడ్డు వదలం, అంగళ్లులో రహదారి బాధితుల ఆందోళన. రక్తదానం ప్రాణదానంతో సమానం, mits principal doctor C Yuvaraj వెల్లడి. viswamlo ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాలకు పది మంది ఎంపిక. arogyamatha విద్యార్థులకు ఎన్సీసీలో ఏ సర్టిఫికెట్లు పంపిణీ, అభినందించిన యాజమాన్యం. b.kothakotalo ఆక్రమణల తొలగింపు, భారీగా పోలీసుల మోహరింపు. నేషనల్ క్యాడెట్ కార్ప్స్ కార్యక్రమంలో విద్యార్థులు వారి కృషి, అంకితభావానికి గుర్తింపుగా madanapalle లోని arogyamatha పాఠశాలకు చెందిన ఇరవై రెండు మంది విద్యార్థులకు ఎన్సీసీ ఏ సర్టిఫికెట్లు అందజేశారు. ఆంధ్ర బాలికల ఫిఫ్త్ బెటాలియన్ పే సిబ్బంది ఆధ్వర్యంలో విద్యార్థులకు ఎన్సీసీలో ఏ సర్టిఫికెట్లు పంపిణీ చేసినట్లు స్కూల్ కరస్పాండెంట్ పునీత ఒక ప్రకటనలో తెలిపారు. విద్యార్థుల్లో ఈ ఈవెంట్ ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుందని, క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన ఎన్సీసీతో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. విద్యార్థులు సాధించిన ఈ విజయాన్ని పాఠశాల అధికారులు, ఎన్సీసీ సిబ్బంది అభినందించారు. కార్యక్రమంలో కైలాష్ కుమార్, వెంకటేష్, వనిత, ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు. జాతీయ రహదారికి తీసుకున్న భూములకు పరిహారం ఇవ్వలేదంటూ బాధితులు బుధవారం రోడ్డుపై బైఠాయించారు. ఈ సంఘటన తంబళ్లపల్లె నియోజకవర్గం kurabalakota మండలం అంగళ్లులో చోటు చేసుకుంది. అంగళ్లు గ్రామ సర్వే నంబర్ నూట అరవై రెండు, నూట ముప్పైతో పాటు మరికొన్ని సర్వే నంబర్లలో నష్టపరిహారం చెల్లించకుండా రోడ్డు వేశారని బాధితులు ఆరోపించారు. తహసీల్దారు తపస్విని, రెవెన్యూ సిబ్బంది అక్కడికి చేరుకుని పరిహారం వచ్చేలా చర్యలు తీసుకుంటామని చెప్పడంతో బాధితులు ఆందోళన విరమించారు.
అన్నమయ్య జిల్లా kurabalakota మండలం అంగల్లు సమీపంలోని viswam ఇంజనీరింగ్ కళాశాలలో ఎంబీఏ, బీటెక్ చివరి సంవత్సరం విద్యార్థులకు మంగళవారం బెంగుళూరుకు చెందిన రైనెక్స్ ఏఐ కంపెనీ ప్రాంగణ నియామకాలు చేపట్టింది. టెక్నికల్ అంశాలకు సంబంధించి వివిధ విభాగాల్లో ఇంటర్వ్యూ నిర్వహించిన అనంతరం హెచ్ఆర్ రౌండ్లో పది మంది విద్యార్థులను ఉద్యోగాలకు ఎంపిక చేసినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను viswam విద్యాసంస్థల చైర్మన్ ఎం ప్రభాకర్ రెడ్డి అభినందించారు. అన్నమయ్య జిల్లా అంగళ్లులోని mits ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం, hnss విభాగం, తిరుపతి ఎన్టీఆర్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం కళాశాలలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ రక్తదానం చేయడం ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాలన్నారు. రక్తదానం చేయడం వల్ల అత్యవసర సమయాల్లో ఇతరుల ప్రాణాలు కాపాడే గొప్ప అవకాశాన్ని పొందుతామని యువత సామాజిక సేవలో ముందుండాలని పిలుపునిచ్చారు. ఇందులో సుమారు నూట అరవై మంది విద్యార్థులు రక్తదానం చేశారు. కార్యక్రమంలో ఆయనతో పాటు R and D adviser doctor Tulasiram Naidu, Ravi, Mallikarjuna, N S S coordinator Rajesh, విద్యార్థులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం బి.కొత్తకోటలో బుధవారం కమర్షియల్ టాక్స్ అధికారులు బంగారం దుకాణాలపై దాడులు నిర్వహించారు. నాణ్యత లేని బంగారం, జీఎస్టీ లేకుండా బిల్లుల రూపంలో బంగారు నగలు విక్రయాలు జరుగుతున్నట్లు అధికారులకు ఫిర్యాదులు అందడంతో పాటు మంగళవారం Abhaya News వార్త వచ్చింది. ఈ నేపథ్యంలో బి.కొత్తకోటలో ఎప్పుడూ లేని విధంగా ఇరవై మందితో కూడిన అధికారుల బృందం అన్ని దుకాణాల్లో ఏకకాలంలో దాడులు చేశారు. దాడులకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. అన్నమయ్య జిల్లా kurabalakota మండలంలో బుధవారం రెవెన్యూ అధికారులు మరో bordu erpatu చేశారు. అంగళ్లు సమీపంలోని హంద్రీ నీవా లిఫ్టింగ్ కేంద్రం వద్ద survey number two twenty bar two below Handri Neeva కాలువకు సంబంధించిన భూమిని ప్లాట్లు వేసి విక్రయించిన విషయం ఇటీవల ABHAYA NEWS బయటపెట్టింది. దీనిపై విచారం చేసి సర్వే నిర్వహించిన రెవెన్యూ అధికారులు బుధవారం హెచ్చరిక bordu erpatu చేశారు. తహసీల్దారు తపస్విని ఆధ్వర్యంలో R I Balasubrahmanyam, V R O Khader Basha, Handri Neeva engineer తదితరులు బోర్డు పెట్టారు.
మంగళవారం అంగళ్లులోనే నూట అరవై మూడు సర్వే నంబరులో అనధికారిక లేఅవుట్ కారణంగా పంచాయతీ అధికారులు bordu erpatu చేసిన విషయం తెలిసిందే. kurabalakota మండలంలో భూకబ్జాదారుల కబంధహస్తాలో ఉన్న భూముల భాగోతం ఒక్కొక్కటిగా బయటకు వస్తుండటంతో భూ దొంగల్లో వణుకు పుడుతోంది. త్వరలో మరిన్ని భూ భాగోతాలు బయటకు రానున్నాయి. తంబళ్లపల్లె నియోజకవర్గం బి కొత్తకోటలో అధికారులు బుధవారం akramanala tolaginpu కార్యక్రమం చేపట్టారు. జ్యోతి బస్టాండ్ సర్కిల్ ప్రాంతంలో road భారీగా ఆక్రమణలకు గురైంది. ఆక్రమణలతో నిత్యం ట్రాఫిక్ సమస్య తలెత్తుతూ వస్తోంది. దీంతో అధికారులు బుధవారం ఉదయం భారీగా పోలీసులను మోహరింపజేసి ఆక్రమణలను తొలగించారు. ఆక్రమణల తొలగింపుతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇవి ఈనాటి ప్రధానాంశాలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.